స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
ఇక్కడ చూడన్నా, అన్నా అన్నా ఇక్కడ చూడు.
ఓం ద్రవినోదా ద్రవిణస్తురస్య ద్రవినోదాః అభిచంద్రావర్ధవేనో హిరణ్య విశ్వాన్ రతినో దేవసోమా.
అన్నా పోతుందా పోదా చేతి మరి.
ఉమ్మెంతాల గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశం సార్వభౌమత్వం పూజిస్తానని భగవంతుని నియమనిష్టతో
ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, పక్షపాతం కానీ లేకుండా నిర్వహించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదను. భగవంతుని పేర నిష్ఠతో.
నవజ్యోతి అనే నేను రెండవ వార్డుగా ఉమ్మెంతాల గ్రామానికి గ్రామ పంచాయతీకి సభ్యు సభ్యుడు సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయతగా కలిగి ఉంటానని.
రెండో వార్డు, రెండో వార్డు, ఇప్పుడు మూడో వార్డు. నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగాన్ని నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సౌభ సార్వభౌమత్వాన్ని మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచ.
మరియు ఏకత్వానికి కాపాడుతానని తెలంగాణ. జై బోలో భారత్ మాతా కీ.
అనబడే నేను ఆరో వార్డుగా ఎన్నికైనాను. శాసనం శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వ సార స్వా సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించబడిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమును, పక్షపాతము లేకుండా స్వీకరించి.
ఉమ్మెత్తల గ్రామ పంచాయతీ సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏ ఏర్పాటు చేయనున్న భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వ మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఉమ్మెత్తల గ్రామ పంచాయతీ ఎనిమిది సభ్యురాలుగా ఎనిమిదవ వార్డు ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయతగా కలిగి ఉంటానని భారత.
ఏ కృష్ణ.
గ్రామసభకు మాట్లాడాలి. గ్రామసభ రోజు మాట్లాడుతారు.
ప్రమాణ స్వీకారోత్సవంగా గ్రామ ప్రజలకు, చిన్న ఉమ్మెoత్యాల గ్రామ ప్రజలకు పూర్తి పూర్తి స్థాయిలో సహకరించిన మా యొక్క కార్యకర్తలు పూర్తిగా కూడా గ్రామం మొత్తం కూడా సహకరించింది. అందరి కృషి వల్లనే బా ప్రమాణ స్వీకారాన్ని కూడా ప్రజలు మొత్తం తండోపతండాలుగా మొత్తం గ్రామం మొత్తం వచ్చి ప్రమాణ స్వీకారం పూర్తిగా మంచిగా జరిగింది.
ప్రమాణ స్వీకారం ఘనంగా జరిపిన ఓట్లే ఓట్లేసి గెలిపించారు.
ఇంకోటి, ఓట్లేసి గెలిపించిన ప్రజలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. గ్రామం మొత్తం కూడా రాజకీయం అనేది లేకుండా అందరితో సమానంగా ఓటు వేసినా ఓటు వేయకుండా అందరినీ కూడా సమానంగా చూసుకొని గ్రామాభివృద్ధిలో ముందుంటామని ఇంకోటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తీసుకుపోతాము. ఇంటింటికి కూడా అభివృద్ధి అనేది ఎట్లా చేయాలనేది పూర్తి స్థాయిలో అందరం సమీక్షించుకొని గ్రామస్తులమంతా కూడా ఏది ఉన్నా కూడా గ్రామస్తుల నిర్ణయం ప్రకారమే అందరం గ్రామ సభలు నిర్ణయించి పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం. పూర్తిగా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా, పూర్తిగా విజయవంతంగా మంచి గ్రామంగా తీర్చిదిద్దుతామని ఈ విధంగా చెప్తున్నాం.
సహకరించిన వార్డు మెంబర్లకి.
సహకరించిన వార్డు మెంబర్లకు కానీ అందరు కూడా సహకరించారు. వార్డు మెంబర్లు కానీ డిప్యూటీ సర్పంచ్ కానీ అందరు కూడా యువత కూడా పెద్ద ఎత్తున సహకరించింది. కాబట్టి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
నా పేరు జ్యోతి జ్యోతి శ్రీనివాస్ రెడ్డి. అందరూ గ్రామ గ్రామంలోని ప్రజలందరికీ ధన్యవాదాలు ఓటేసి గెలిపించినందుకు. ఎల్లవేళలా మీకు సహాయం చేస్తానని, ప్రతి క్షణం సాయం చేస్తానని అంటున్నా.
ప్రతి క్షణంలో
అదే సర్పంచ్ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఉమ్మెంతల గ్రామ ప్రజలందరికీ ఘనంగా
ఉమ్మెంతల గ్రామం ఘన ఘనంగా ఒక పండుగ వలె జరిపించిన పెద్ద గ్రామస్తులందరికీ.
స్వీకారం సందర్భంగా
ఒక నిమిషం.
నూతన సర్పంచ్ సర్పంచ్ ఉప సర్పంచ్ వార్డు మెంబర్లందరికీ అదే సన్మానం చేసిరు.
ప్రమాణ
ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం మాకు ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. మంచినీటి వసతి, డ్రైనేజీలు, సీసీ రోడ్లు, అన్ని వసతులు కల్పిస్తాము. ఉన్న మాకు వార్డు మెంబర్ ద్వారా తెలియజేసి మేము దగ్గరుండి చూసుకుంటాం.
గ్రామ ప్రజల.
గౌరవనీయులు చిన్నుమెంతాల గ్రామ ప్రజలకు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి జ్యోతి శ్రీనివాస్ రెడ్డి ఘన విజయం రెండు నూట ఎనిమిది మెజార్టీతో ఉమ్మెంతాల గ్రామ ప్రజలు బంపర్ మెజార్టీతో గెలిపించడం జరిగింది. అదేవిధంగా ప్రమాణం స్వీకారం కాకముందు మనకు పదకొండో తారీఖు నాడు రిజల్ట్ తెలిసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు శ్రీనివాస్ రెడ్డి జ్యోతమ్మ గారు ఉమ్మెంతాల రెండు మసంబ టెంపుల్ కాడ బోరేయడం జరిగింది. అదేవిధంగా స్కూల్లో బోరేయడం జరిగింది. ముప్పై ఐదు ముప్పై ఐదు మన మన లైట్లు పోల్ లైట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన గ్రామ పంచాయతీకి కలర్ పెట్టియడం జరిగింది. అదేవిధంగా మళ్ళా ఇతరత్ర కార్యక్రమం ముప్పై ఐదు చైర్లు చైర్స్ గ్రామ పంచాయతీకి డొనేషన్ ఇవ్వడం, సొంత డబ్బులతో ఒక్క రూపాయి ఆశించకుండా సొంత డబ్బులతోని ఇవన్నీ కార్యక్రమాలు చేపించడం జరిగింది. ఈగల్లా స్వచ్ఛందంగా జనాలు అందరూ ఏ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ అనకుండా అందరూ చిన్నుమెంతాల గ్రామస్తులు బ్రహ్మరథంతో ఇగల ప్రమాణ స్వీకారానికి ముఖ్య లేడీ ముఖ్య మహిళలు అత్యధిక మెజారిటీతో వచ్చి, అమ్మ నీవు ఉంటేనే మాకు చాలా బలం, నీ ఆశీస్సులో మా గ్రామ పంచాయతీకి ఇంత ఏ ప్రమాణం స్వీకారం చేయకముందే ఇన్ని పనులు చేసినావు. ఒక ఎస్సీ వాడల ఒక కరెంటు పోల్ ఇవ్వడం జరిగింది. ఇరిగిన పోల్ పోతే దాన్ని వెంటనే రిపేర్ చేపించి వేయడం జరిగింది. అదేవిధంగా మన ఉమ్మెంతాల గ్రామంలో అండర్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, ఇంకే ఇతరతర సమస్యలు కానీ ఏది ఉన్నా అన్ని సమస్యలు ముందుండి నడిపిస్తానని వాళ్ళు గ్రామ ప్రజలకు హామీ ఇవ్వడం చాలా శుభ సందర్భంగా ఈ రోజు నుంచి ఐదు సంవత్సరాలు అందరూ అలా భుజాలపై ఉమ్మెంతాల గ్రామ ప్రజలను ముందుండి నడిపిస్తారని ఆశిస్తూ ఇంకా మంచి పనులు చేయాలని మేము గిట్లా ఎంపీపీ తనయుని, నా పేరు గోపాలు, ఆయనకు సలహా సజెషన్ ఇచ్చి నా మా సర్పంచి ఆధ్వర్యంలో మా అన్న భూపాల్ నాలుగు సార్లు నెంబర్గా ఉండి ఆయనకి ఇట్లా సహా సదస్యాలు ఇచ్చి అందరూ మా హనుమంత్ రెడ్డి కానీ ప్రతి ఒక్కరి పేరు పేరున ఉమ్మెంతాల యువకులు యువత అందరూ కలిసి ముందుకు నడుస్తారని వాళ్ళతో పాటు సజెషన్ మా జ్యోతి శ్రీనివాస్ రెడ్డి సజెషన్ తీసుకొని ఉమ్మెంతాల డెవలప్మెంట్ చేస్తాడని నమ్మకంతో ఆ మెజారిటీ ఇచ్చింది. అదే హృదయపూర్వక ధన్యవాదాలు. ఇదే స్ఫూర్తితో ఇంకా ముందుకు నడిచి ప్రఖండమైన పనులు చేయాలని ఆశిస్తూ ఉమ్మెంతాల గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారాలు చేస్తూ తెలియజేస్తాను.
అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతుంటూ ఈరోజు అవకాశం ఇచ్చిన ఉమ్మెంతాల గ్రామ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున అమ్మలకు, అక్కలకు, అన్నలకు, తమ్ములకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం జ్యోతి శ్రీనివాసరెడ్డికి ఇవ్వడమే కాకుండా ఇంతకుముందు మాకిన ఇవ్వడం జరిగింది. మాకు ఇచ్చిన పనులు ఏమి, మాకు ఇచ్చిన అధికారం ఏమైతే ఉన్నదో మేమైనా ప్రత్యేక అనేక పనులు చేయడం జరిగింది.
దాంతోపాటు అదే నమ్మకంతో మేమిన ముందు జ్యోతి శ్రీనివాస్ తరపు నుంచి ఎన్నికలకు పోవడం ముందుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఎందుకంటే జ్యో మా మేము ఎలాగైతే పనులు చేసినామో అదేవిధంగా మేము ముందుండి నడిపిస్తాము. ఒకవేళ అటు ఇటు ఉన్నా మేము చెప్పగలుగుతామనే నమ్మకంతో మా మీద ఇంత భారం పెట్టి ప్రజలు అనే బంపర్ మెజార్టీతో నూట ఎనిమిది ఓట్ల మెజార్టీతో గెలిపించడం జరిగింది. కనుక ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాయి. ఎందుకంటే గతంలో ఎన్నడూ గత డెబ్బై ఏళ్ళ ఏళ్ళ చేయలేని పనులు మేము చేసినాం. నేను కానీ మా ఎంపీ గోపాల్ కానీ ఎవరమైనా చేసినాము. అదేవిధంగా ఇంకా గతంలో చూసుకుంటే ఇప్పటి వరకు చాలా పనులు జరిగినాయి. ఆ పనులు కొన్ని పూర్తి స్థాయి కాలేకపోయినాయి. అదే పనులు మేము చేపిస్తామని చెప్పి మా జ్యోతి శ్రీనివాస్ ముందుకు రావడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో ఇప్పటికి గతం మిగిలిపోయిన పనులకు ఇప్పటికైనా మాకు కొన్ని సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ పనులు కానీ కొన్ని బిల్లులు రాలేవు. అయినప్పటికీ మేము ముందునుండి ఎంతో కష్టపడి గెలిపించుకోవడం జరిగింది. ఆ పనులకు అన్నిటకు మా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కానీ కరెక్ట్ పనులు చేసినామా చేయలేమా చూసుకొని, ఎందుకంటే ఇంతకు ముందు చేసినాం, కొన్ని గతంలో చేసిన పనులకు మేము చేసినాం కనుక ఇంకా మాకు బిల్లులు రాలేవు. అదే రావాలని కోరుకుంటూ మా సర్పంచ్ ఆధ్వర్యంలో ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
లకు ధన్యవాదములు. ఎందుకంటే భారీ మెజారిటీతోని కమ్మదనం జ్యోతి శ్రీనివాసరెడ్డిని గెలిపించుకోవడం జరిగింది. అతను వ్యక్తిగతంగా మంచి వ్యక్తి, ప్లస్ ఊర్లో ఏమి సర్పంచ్ లేకముందే ప్రతి ఒక్కరికి సమస్య వచ్చినా ముందుండి నడిపించిన వ్యక్తి కాబట్టి గ్రామ ప్రజలు బ్రహ్మరథంతో గెలిపించడం అనేది జరిగింది. ఇప్పటికీ గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రత్యేకంగా సొంత నిధులతోని పనులు చేయడం జరిగింది. అంటే అతనికి ఉన్న నమ్మకం, ప్రజల మీద ఉన్న నమ్మకం, ప్రజలు అతనికి నమ్మకంగా ఉండి గెలిపించుకోవడం జరిగింది. అందుకే ఇంకా నెక్స్ట్ ఇప్పుడే ఇప్పటికే గ్రామ పంచాయతీ ఇప్పటి గెలిచిన వెంబడే గ్రామ పంచాయతీకి ప్రత్యేకంగా ఏం చేసిందంటే ఇప్పటికీ పెయింట్ వేయించిండు. ఫస్ట్ ఇప్పటి వరకు వచ్చిన సర్పంచ్లు కూడా ఇట్లా ప్రత్యేకంగా ఇంత ఘనంగా ఇప్పటి వరకు జరగలే. ఈ రోజు జరుగుతుంటే మా ఉమ్మెంతాల గ్రామ ప్రజలకు ఒక పండగ వాతావరణం అనిపించింది. ఆ పండగ వాతావరణంతో ప్రజలు అందరూ ఉప్పొంగి ఆనందంతో ఆనంద బాష్పవాలతో కొంతమంది ఇప్పటికీ ఉన్నారు. అయితే ముందుండి ఇంకా ప్రతి కమ్మదనం జ్యోతి శ్రీనివాసరెడ్డి గారు ఇదే నమ్మకంతో ప్రజలకు ఇంకా ముందుండి ఇంకా కావాల్సిన నిధులు తీసుకొచ్చి గ్రామ అభివృద్ధికి ముందుండి తోడ్పడి సహాయ సహకారాలతో ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను.
గ్రామస్తులందరికీ నమస్కారం. అయితే మా గ్రామంలో ఈరోజు ఒక పండుగ వాతావరణం వెలసిల్లింది. మా గ్రామ పంచాయతీలో ఏ పార్టీలకు అతీతంగా లేకుండా ఈరోజు మా గ్రామ పంచాయతీలో ఒక గొప్ప ఘనమైన పండుగ జరు జరుపుకున్నామనే ఊహ నా లోపల నాకు మనసుకి తృప్తిగా ఉంది. ఈరోజు పార్టీలకు అతీతంగా కానీ ఎట్లా కానీ గ్రామాల ప్రజలందరం ఈరోజు మా గ్రామ పంచాయతీలో సమావేశమై వార్డు సభ్యులకు కానీ సర్పంచ్ కానీ అందరం మంచిగా అనిపించింది.
ప్రత్యేకంగా గ్రామ సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ వార్డు సభ్యులందరికీ నేను ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను వారికి ప్రమాణ స్వీకారం తరపున. అయితే మా గ్రామ పంచాయతీలో మా సర్పంచ్ గారు ముందే పనులు చేసిర్రు, ఇప్పుడు గ్రామ సర్పంచ్గా గెలిచిర్రు, ఇప్పటికే కూడా అభివృద్ధి పనులు స్టార్ట్ చేసిర్రు. ఇంకా మా పై మా గ్రామ ప్రజల పైన అదే దృష్టి మా పైన పెట్టాలని, మన మా గ్రామాన్ని ఇంకా అభివృద్ధి స్థాయిలో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, అదేవిధంగా యువతకు కానీ ఏది కానీ ప్రతి విషయంలో కానీ మన గ్రామాన్ని ఇంకా మండల స్థాయిలో కూడా గుర్తుండేలా అభివృద్ధి పనులు చేపట్టాలని కోరుకుంటూ ముగిస్తాను.
ఈ గ్రామ పంచాయతీ రెండు వే ఉమ్మెంతాల గ్రామ పంచాయతీలో రెండు వేల ఇరవై ఇరవై ఐదు డిసెంబర్ నెలలో జరిగిన ఎన్నికల్లో ఒకటో వార్డు ఒకటో వార్డు భారీ మెజార్టీతోటి గెలిపించుకున్నాం సర్పంచ్ గారిని, అది శ్రీనివాసరెడ్డి జ్యోతి గారిని. అలాగే ఒకటో వార్డు మెంబర్ కూడా ఇరవై ఐదు ఓట్ల ఆధిక్యంతో గెలిచిండు. ఇంకోటి, రేపు ఏ ఎలక్షన్ వచ్చినా ఇదే విధంగా మేము పనిచేస్తాం. అదేవిధంగా గ్రామంలో ఏ సమస్య ఉన్నా కూడా ఏ సమస్య ఉన్నా కూడా తీరుస్తాం. ఇప్పటి వరకు ఈ గ్రామంలో చేసిన అభివృద్ధి ఏదైనా ఉందంటే గ్రామ సర్పంచ్ గెలిచిన ఎంబడే ఏదైనా పని చేసిరంటే ఇప్పుడున్న జ్యోతి గారే, జ్యోతి శ్రీనివాసరెడ్డి గారే. ఆయన ఇచ్చిన మాట ప్రకారం వచ్చిన వెంబడే ప్రమాణ స్వీకారం కాకముందే రెండు బోర్లు వేయించడం జరిగింది. ప్రజల మన్నలు ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే జ్యోతి శ్రీనివాసరెడ్డి గారే. ఇంకో విషయం ఏంటంటే ముప్పై సంవత్సరాల నుంచి ఈ గ్రామానికి ఎట్లాంటి పని చేసిన నాయకులు లేరు. కానీ గతంలో ఈ గ్రామానికి ఎంపీపీగా పనిచేసిన పోతరాజు జంగయ్య గారు కూడా ప్రతి వార్డులో సీసీ సీసీ రోడ్ వేసిండు. ఇంకో విషయం, మా సర్పంచ్ గారు కూడా ఏ విషయం చెప్పినా టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి, నేను టీఆర్ఎస్ కాదు, అతను కాంగ్రెస్ కూడా కాదు, నేను ఒక ఉద్యమ నాయకుని ఎంఆర్పిఎస్ నుంచి, వాళ్ళు చేసిన మంచి గురించే చెప్తా, చెడు ఉంటే చెడే చెప్తా. ఇంకో విషయం, మా సర్పంచ్ గారు కూడా ఏ విషయానికి వచ్చినా కూడా మేము అడిగిన వెంబడే మా వార్డులో, మా ఒకటో వార్డులో పోవడానికి కారు పోవడానికి కాదు బైక్ పోవడానికి లేని పరిస్థితి. ఆ టైంలో కూడా మాకు సీసీ రోడ్లు వేసిండ్రు, అంత మంచి అభివృద్ధి చేసిర్రు. కాబట్టి ఈరోజు శ్రీనివాసరెడ్డి వ్యక్తిగతంగా శ్రీనివాసరెడ్డి వెంబడి ఉండి మేము గెలిపించుకున్నాం. ఇంకో విషయానికి వస్తే కొంతమంది ఇంత గతంలో వీళ్ళకన్నా ముందు గెలిచిన నాయకులు కూడా ఉన్నారు. ఆ నాయకులను నేనే స్వయంగా అడిగిన రోజులు కూడా ఉన్నాయి. మేము అడిగితే కూడా ఏ పని చేయలేదు, మా మీద కేసులు పెట్టడానికే చూసిర్రు. అట్లాంటి ప్రభుత్వం మాకు అవసరం లేదని ఎలా ప్రజానాయకుడు కావాలని ప్రజానాయకుడిని ఎన్నుకున్నాం. ప్రజానాయకులు ఎవరన్నా ఉన్నారంటే జ్యోతి శ్రీనివాస్ రెడ్డి గారు. ఇంత మంచి నాయకుడు మేము అడుగుతున్న వెంబడే నీళ్ళ సౌకర్యం, నీళ్లు సరిగ్గా లేవని మేము అడుగుతున్న వెంబడే నీళ్ళ కోసం రెండు మోటార్లు వేయించిండు. ఇంకా ఏ వార్డులో ఉన్నా ఆ వార్డులలో కూడా నీళ్ళు వేస్తామని చెప్పిండ్రు. ఇంకో విషయం, ప్రతిసారి మేము ఏ నాయకుడు కూడా మేము మా మా వాడలోకి వచ్చి అడిగిన నాయకులు లేడు, మమ్మల్ని చిన్న చూపు చూసిన నాయకులే ఉన్నారు. కానీ శ్రీనివాసరెడ్డి గారు గెలిచిన వెంబడే మా వాడాలోకి వచ్చి మీ సమస్యలు ఏమున్నాయని తెలుసుకోవడానికి వచ్చిండు. మీ సమస్యల పట్ల మీ సమస్యలు ఏమన్నా ఉంటే మాకు చెప్పండి. రేపు కూడా ఈ ప్రమాణ స్వీకారం అయిపోయిన మరుక్షణమే ప్రతి వాడలో తిరుగుతాం, ప్రతి వాడల సమస్యల గురించి మాట్లాడతాం, ప్రతి వాడల సమస్యలు తెలుసుకుంటాం. ఎవరేమనుకున్నా ఎవరెన్ని నిందలు వేసినా మేము చేసే అభివృద్ధి మాత్రం ఈ గ్రామానికి ఇప్పటి వరకు ఎవరు చేయలేని అభివృద్ధి చేసి చూపిస్తామని మా ముందుకు వచ్చిండు, మేము గెలిపించుకున్నాం. అట్లాగే ఈ గ్రామంలో రేపు ఏ ఏ ఎలక్షన్ అన్నా రాని మాకు నచ్చిన నాయకుని వెంబడే మేము పనిచేస్తాం. ఇంకో విషయం ఏమంటే, ఇప్పటి వరకు టీఆర్ఎస్ఆ కాంగ్రెసా అవన్నీ చూడలే. నాయకుడు మాకు మంచోడు కావాలి, మా గృహ అభివృద్ధి కావాలి, మా గ్రామ అభివృద్ధి కోసం మేము పనిచేస్తాం. ఎవరో చెప్పిన ఎవరో చెప్పిన మాటలకు మేము వినం. ఇప్పుడు యువతనే గెలిచింది మొత్తం, యువత యువత యువతనే గెలిచింది. యువత ఏమనుకుంటే అది చేయగలుగుతుంది. ఇప్పుడు యువకులు కూడా మా గ్రామ వాడల్లో ఏం ఏం ప్రాబ్లం ఉన్నాయి, సమస్యలు ఉన్నాయని తెలుసుకుంటున్నారు. ఈరోజు ఒకటో వార్డు కానీ, రెండో వార్డు కానీ, మూడో వార్డు కానీ, ఏ వార్డు ఉండని ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల నుంచి మాకు ఎస్సీ మాదిగలకు డిప్యూటీ సర్పంచ్ లేదు. ఇప్పుడు డిప్యూటీ సర్పంచ్ కూడా మాదిగలకు ఇచ్చిండ్రు. అది చాలా గొప్ప విషయం. అంటే ముప్పై సంవత్సరాల నుంచి మాకు ఏ పదవి కూడా లేదు. నేను ఒక మాదిగ బిడ్డగా మాట్లాడుతున్నా. మాకు శ్రీనివాసరెడ్డి మా వాడల్లోకి వస్తాడు, మా ఇంట్లోకి వస్తాడు, మా ఇంట్లో అన్నలాగా చూస్తాడు, మా వాడల్లా మా అంటే అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ముల్లా ఉంటాడు, అన్ని మా ఇంట్లో అన్నం తింటాడు, మా ఇంట్లో నీళ్లు తాగుతాడు. అట్లాంటి వ్యక్తి మాకు కావాలి. ఇప్పటి వరకు అంత మంచి చేసిన వ్యక్తి లేదు. మేము మేము పోతే మైలాంటుతుంది అనే నాయకులే ఉన్నారు ఇప్పటికి కూడా. కానీ శ్రీనివాసరెడ్డి మా ఇంట్లో వచ్చి కూర్చుంటాడు, జ్యోతి గారు మా ఇంట్లో వచ్చి కూర్చుంటారు. అట్లాంటి నాయకుడు కావాలని చెప్పి ఈరోజు మేమందరం ముందుండి కొట్లాడి నూట నూట ఐదు ఎనిమిది మెజారిటీ తోటి గెలిపించుకున్నాం. ఇంకో విషయం, ఈ రోజు వరకు కూడా ఇంతకుముందు ఎవరన్నా చేసిండ్రు నాయకులు, మస్తు మంది చేసిర్రు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి రాజ్య భారత రాజ్యాంగం రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నేను మీ మీ బిడ్డగా మీ ముందుకు వస్తున్నాని ఏ వచ్చిన నాయకుడు, ఏకైక నాయకుడు జ్యోతి శ్రీనివాసరెడ్డి గారే.
ఇప్పటి వరకు ఏ నాయకుడు చేయలేడు. మమ్మల్ని చూసి చేసిన నాయకులు మస్తున్నారు, కానీ మా ప్రజల్లోకి వచ్చి మా ప్రజల కోసం ఆలోచించి మా కోసం ఆలోచించే నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే శ్రీనివాసరెడ్డి గారే. మేము అట్లాంటి నాయకుడిని కోరుకుంటున్నాం. రేపు ఎంపీటీసీ ఫలితాల్లో కూడా మా మనసు మా మనసు గెలుచుకున్నా అంటే మా పేదల వాడలోకి వచ్చి చూసే నాయకుడు కావాలి, మా బాధలు తెలిసిన నాయకుడు కావాలని చెప్పి ఈరోజు మేము కోరుకుంటున్నాం. మా బాధలు నేను ఏమంటే ఎప్పుడైనా చెప్పుకోవడానికి పోతే కూడా గడప ఇతరులు ఉంచిన నాయకులే ఉన్నారు ఇప్పటి వరకు. మా గడపలకు వచ్చిన నాయకుడు లేడు. మా గడపలకు వచ్చే నాయకుడు కావాలని అంటున్నాం, మా వాడలకు వచ్చే నాయకుడు కావాలంటున్నాం, మాకు అన్నగా కావాలంటున్నాం, మా అక్కలకు చెల్లె తమ్ము తమ్ముడుగా రావాలంటున్నాం, మాకు అన్న మా అక్కలకు అన్నగా రావాలంటున్నాం. ఇట్లాంటి నాయకుడిని మేము ఎంచుకుంటున్నాం. ఈ రోజు కూడా నేను ఏమంటున్నా, శ్రీనివాసరెడ్డి గారు పని చేయకుంటే మేము అడిగి పని చేపిస్తాం. మేము ఎవరికి భయపడే అవసరం అవసరం లేదు. మాకు భారత రాజ్యాంగం ఉంది. రాజ్యాంగం ప్రకారం ఎవరిని ఏ పని చేపించాలో మాకు తెలుసు, ఏ విధంగా మేము పని చేసుకోవాలో తెలుసు. మమ్మల్ని కొందరు బెదిరిస్తున్నారు. మేము శ్రీనివాసరెడ్డి గారు ఉంటే మీ పని ఎట్లా మీ మీరు పని ఎట్లా చేస్తారో చూద్దాం అంటున్నారు. కానీ నిధులు రావంటున్నారు. ప్రజలకు మీ మీడియా ద్వారా కూడా మీకు ఒక విషయం తెలియజేస్తున్నాను. ఏ నాయకుడు గెలిచినా, ఏ ఊళ్ళో గెలిచినా, ఎక్కడ గెలిచినా పార్టీ గెలిచే పార్టీ ఉంటేనే నిధులు వస్తాయనే విషయం ఫేక్ ప్రచారం చేస్తున్నారు. మీ ఫేక్ ఫేక్ ప్రచారాన్ని తిప్పికొట్టాలి. ఏదున్నా కూడా ప్రజలకు ప్రజల మన్ననలు పొందిన నాయకుడికి ఏ ఏ విధంగా ఏ విధంగా భారత రాజ్యాంగంలో టూ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారం ఏది రావాలనో అది వస్తుంది. మన గ్రామానికి రావాల్సిన నిధులు మన గ్రామానికి వస్తాయి. కానీ ఈ ఫేక్ ప్రచారాలు నమ్మొద్దు. ఎవరన్నా ఒకవేళ ఫేక్ ప్రచారాలు చేస్తే మీ మీడియా వాళ్ళకు కూడా నేను వినవించుకుంటున్నది ఏంటంటే, మీడియా ముఖంగా కూడా చెప్పండి, ఎవరికి ఎవరికి వచ్చే నిధులు వాళ్ళకు వస్తాయి, ఎవరికి వచ్చే పనులు వాళ్ళకు వస్తాయి. మీరు అనవసరంగా ప్రజలను భయభ్రాంతులకు గురి చేయొద్దు. ఏదున్నా కొంతమంది నాయకులు కూడా ఏం చెప్తున్నారంటే, మీకు ఇందిరమ్మ ఇల్లు ఇల్లు ఇందిరమ్మ ఇల్లు మంజూరు కావు, ఈ వేరే పార్టీ గెలిస్తే ఇందిరమ్మ ఇల్లు మంజూరు కావు, ఇంకోటి మీకు వచ్చే నిధులు ఏవి రావు అని అంటున్నారు. కానీ అదంతా అబద్ధం అనే విషయం మీరు మీ మీడియాకు నమస్కరించి చెప్తున్నా. మీ మీడియా వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని జనాలకు తీసుకోవాలి. నేను ఏమంటున్నా, ఇలా ఇక్కడ లాలపేట వాగు గత కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నది. వాళ్ళు ఎంతో కష్టాలు పడుతున్నారు. అక్కడికి రోడ్డు కూడా లేని సౌకర్యం లేని పరిస్థితి ఉంది. అట్లాంటి వాళ్ళని మీరు గుర్తించి, మీరు ఉన్నదిగా ఇప్పుడు ప్రభుత్వం మీదే ఉన్నది కదా, మీరు మీరు పనిచేయాలని చెప్తున్నా. ఇక్కడ ఇక్కడున్న వాగు పైన కూడా బ్రిడ్జి నిర్మించాలని చెప్తున్నా. నేనేమంటున్నా, ప్రజలకు మంచి చేసే పని ఏ దానికైనా మీరు పనిచేయాలి. మీరు ప్రజల మీద నిందలేయొద్దు. ప్రజలు మన కోసం మనల్ని గెలిపించుకున్నది ఎందుకు? సరే కదా ప్రభుత్వం పనిచేయలేదు కదా, మీరు పనిచేసి చూపించండి అని అడుగుతున్నాం. మీరు మీరు మేము పనిచేయము, చే మేము వచ్చే నిధులు రానియమంటే ఇతర ఊరుకునే ఊరుకునే నాయకులు కూడా ఎవరు లేరు. మేము ఏమంటున్నామంటే మా గ్రామ అభివృద్ధి కోరుకుంటున్నాం. రేపు మీకు మీకు అవకాశం వస్తే మీరు మంచి చేస్తే మిమ్మల్ని జనాలు ఆటోమేటిక్ గెలిపించుకుంటారు. మీరు పని చేయకుండానే జనాలను మభ్యపెట్టి జనాలను బెదిరిస్తే ఈరోజు భయపడే నాయకుడు ఎవరు లేరు, భయపడే నాయకుడు ఎవరు లేరు అని చెప్తున్నాం. మీరు ఎడ్లు వస్తే దూళ్ళు వస్తే అట్లా కూడా బెదిరిస్తున్నారంట. అట్లాంటి మాటలు మీరు చిల్లర మాటలు మాట్లాడితే మేము కూడా చూస్తూ ఊరుకోలేము. మేము మాకు భారత రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ ప్రకారం మేము ఏం చేయాలో అది చేస్తాము. మాకు శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఏమంటున్నారు, మీ గ్రామంలో మన గ్రామంలో అభివృద్ధి చేసుకుందాం, మన వాడల్లో పోదాం, మన మీ ఇంట్లోకి వస్తా మీ సమస్యలు పరిష్కరిస్తా అంటున్నాడు, వాటర్ ప్రాబ్లం లేకుండా చేస్తా అంటున్నాడు. అట్లాంటి నాయకుడే మనకు కావాలంటున్నాం. దయచేసి ఇట్లాంటి విషయాలపైన మీరు కూడా జనాలు కొంతమంది భయాందోళనలో ఉన్నారు, కొంతమందికి పింఛన్లు కూడా రాని పరిస్థితి. పింఛన్ల కోసం కూడా పింఛన్ల కోసం కూడా ఆ రోజు రేవంత్ రెడ్డి గారే చెప్పారు కదా, ఏమన్నారు, నేను గెలిచిన వెంబడే మీకు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తా అన్నాడు. అన్నాడు అనలేడా? మీడియా మిత్రులు కూడా చెప్పాలి ఈ విషయం. రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తా అన్నాడు. ఇంకొకటి, ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి రేషన్ కార్డులో ఉన్న ప్రతి అమ్మాయికి ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నాడు. ఈ విషయం పైనే మందకృష్ణ మాదిగ గారు గత గతంలో కొట్లాడిన విషయాలు కూడా మీకు తెలుసు. నేనేమంటున్నా, రెండు వేల నుంచి నాలుగు వేలు కూడా చేయాలి. ఇట్లాంటి రెండు రెండు వేల నుంచి నాలుగు వేలు చేయాలన్నా కాళ్ళు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు మన గ్రామంలో కూడా. అట్లాంటి వాళ్ళ పింఛన్లు కూడా పెంచాలి. ఇవన్నీ కొట్లా ఇవన్నీ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ చిన్న.